వివరాలకు వెళ్తే ముఖ్యమంత్రి revanth reddy ప్రఖ్యాత అడోబ్ సిస్టమ్స్ సీఈఓ శాంతను నారాయణ్తో భేటీ అయ్యారు. ఫ్యూచర్ స్టేట్ తెలంగాణకు పెట్టుబడుల లక్ష్యంగా అమెరికాలో పర్యటిస్తున్నారు ముఖ్యమంత్రి. ప్రస్తుతం కాలిఫోర్నియాలోని పలువురు గ్లోబల్ బిజినెస్ లీడర్లతో సమావేశమయ్యారు. చర్చలు కూడా జరుపుతున్నారు. తెలంగాణలో ప్రజాప్రభుత్వం ప్రవేశపెట్టిన hyderabad 4.0 ఫ్యూచర్ సిటీ నిర్మాణం, young India skill university, artificial intelligence city ఏర్పాటు ప్రణాళికపై శంతను నారాయణ్ ఆసక్తి కనబరిచారు. రాష్ట్రంలో చేపట్టే ప్రాజెక్టుల్లో భాగస్వామ్యం పంచుకునేందుకు అంగీకరించారు. టెక్ విజనరీ శంతను నారాయణ్ను కలుసుకోవడం ఆనందంగా ఉందని ముఖ్యమంత్రి revanth reddy అన్నారు. ఈ సమావేశంలో IT శాఖ మంత్రి దుద్దిళ్ల sridhar babu, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. 1912 టోల్ ఫ్రీ నెంబర్తో పాటు విద్యుత్ కార్యాలయానికి వచ్చే ప్రతి ఫిర్యాదుపై వెంటనే అధికారులు, సిబ్బంది స్పందించాలని డిప్యూటీ సీఎం అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఫీడర్ సర్వే కోసం రూపొందించిన టీజీఎమ్స్ మొబైల్ యాప్ పనితీరును TGSPDCL CMD Musharraf Farooqui power point presentation ద్వారా వివరించారు.
ఎక్కడైనా ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఎలక్ట్రిసిటీకి సంబంధించి 1912 1912 టోల్ ఫ్రీ నెంబర్కి మీరు వెంటనే ఫోన్ చేస్తే అక్కడ నుంచి ఏ పరిసర ప్రాంతాల్లో ఈ సమస్య ఉత్పన్నమైందో ఆ ప్రాంతానికి సంబంధించిన క్షేత్రస్థాయి సిబ్బందికి కంట్రోల్ రూమ్ నుంచి వెంటనే సమాచారం పంపించడం, వాళ్ళు స్పందించడం అన్నీ జరుగుతాయి. దీనికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేశాం. కన్జ్యూమర్స్ అంతా కూడా 1912ని మీకు ఎప్పుడు ఏ ఆపద వచ్చినా ఇబ్బంది వచ్చినా ఈ నెంబర్ని గుర్తుపెట్టుకుని దాన్ని డయల్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
hyderabad పాతబస్తీ సెట్విన్ సంస్థ చైర్మన్గా ఎన్ గిరిధర్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. తెలంగాణ మంత్రులు uttam kumar రెడ్డి, దామోదర్ రాజనరసింహ సమక్షంలో సెట్విన్ సంస్థ చైర్మన్గా గిరిధర్ రెడ్డి బాధ్యతలు చేపట్టారు. నూతనంగా బాధ్యతలు స్వీకరించిన గిరిధర్ రెడ్డికి నేతలు శుభాకాంక్షలు తెలిపారు. సెట్విన్ సంస్థను అభివృద్ధి పథంలో నడిపిస్తానని, యువతకు శిక్షణలు ఇచ్చి అధిక శాతం ఉద్యోగాలు వచ్చేలా చేస్తానని గిరిధర్ రెడ్డి తెలిపారు. సెట్విన్ సంస్థకు అధిక మొత్తంలో నిధులు వచ్చేట్లు తమ సహకారం అందిస్తామని మంత్రులు తెలిపారు.
కాంగ్రెస్ నాయకుడు, సుదీర్ఘకాలంగా జహీరాబాద్ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి బలపరిచిన, సేవలందించిన గిరిధర్ రెడ్డి ఈరోజు సెట్విన్ చైర్మన్ కావడం నేను సంతోషిస్తూ మనస్ఫూర్తిగా వారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా హెల్త్ మినిస్టర్ పెద్దలు గౌరవనీయులు దామోదర్ రాజనరసింహ గారు కూడా ఈ సందర్భంగా మరి వారి సమక్షంలో ఛార్జ్ తీసుకోవడం ఇది చాలా సంతోషకరమైన విషయం. సెట్విన్ సంస్థ గొప్ప చరిత్ర ఉన్న సంస్థ. ఆనాటి ముఖ్యమంత్రి డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు ఈ సంస్థ ప్రారంభించి నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించడానికి, అదేవిధంగా సిటీలో మినీ బస్సులు నడిపించడానికి ఈ సంస్థ ప్రారంభించబడ్డది. నాకు పూర్తి నమ్మకం, విశ్వాసం, గిరిధర్ రెడ్డి గారి నాయకత్వంలో సెట్విన్ సంస్థ బలపడి ఈ రెండు కార్యక్రమాల్లో స్కిల్ ట్రైనింగ్లో అనేక వృత్తుల్లో నిరుద్యోగ యువతకి నైపుణ్యం అందించడానికి, స్కిల్ ట్రైనింగ్ చేయడానికి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ సెట్విన్ సంస్థ కొంత వేలాది మంది యువతీ యువకులకి ఉపయోగపడుతుందని చెప్పి నా పూర్తి నమ్మకం, విశ్వాసం. అదేవిధంగా గతంలో నడిపించినట్టుగా ఈ మధ్యకాలం అయిపోయింది. వారి ఆధ్వర్యంలో సిటీలో చుట్టుపక్కల ప్రాంతాల్లో మినీ బస్సులు మొదలుపెట్టే కార్యక్రమం కూడా వారు చేపడితే బాగుంటుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఇంకో సజెషన్ నేను మీకు ఇస్తానంటే, సిటీలోనే కాక మీరు ఇతర నగరాల్లో, పట్టణాల్లో కూడా ఈ స్కిల్ డెవలప్మెంట్, ఈ స్కిల్ ట్రైనింగ్.
గిరిజనులకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని మంత్రి సీతక్క అన్నారు. బంజారాహిల్స్లోని ఆదివాసీ భవన్లో ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలు తెలంగాణ గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్తో పాటు మంత్రి సీతక్క, పలువురు గిరిజన నేతలు హాజరయ్యారు. ఈ సందర్భంగా గిరిజనులు ప్రదర్శించిన వివిధ కళారూపాలు ఆకట్టుకున్నాయి. గత యూపీఏ హయాంలో సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ నేతృత్వంలో అటవీ హక్కుల చట్టం ద్వారా ఆదివాసీలకు భూమి మీద హక్కు కల్పించారని, ఆ చట్టం వచ్చాక గిరిజనులకు భూమిపై హక్కు వచ్చిందన్నారు మంత్రి సీతక్క. 2023లో కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన కొత్త జీవో చట్టం ప్రకారం గ్రామాల్లో మైనింగ్ చేసేందుకు గ్రామ పంచాయతీల అనుమతి లేకుండా నేరుగా ఢిల్లీలో అనుమతులు ఉంటే చాలు అనే నిబంధన తీసుకువచ్చారని విమర్శించారు.
ప్రాజెక్ట్ అయినా చిన్న చెక్ డ్యామ్ అయినా కట్టి వాళ్ళు పంటలు పండించుకోవడానికి కూడా ఒక అవకాశాన్ని మనం పెంపొందించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఖచ్చితంగా ఈనాడు మనం అందరం జరుపుకుంటున్నటువంటి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం అనేది ఒక ఉత్సాహమే కాదు, ఇది ఒక హక్కుల దినం. మన కష్టాలు కన్నీళ్లను మార్చుకొని మరి అభివృద్ధి వైపుగా వెళ్ళడం కోసం, ప్రతిన పూనడం కోసం జరుపుకుంటున్నటువంటి ఈ రోజును ప్రపంచమంతా జరుపుకోవడం నిజంగా చాలా సంతోషం. ఈరోజు మరి ఇంత పెద్ద ఎత్తున వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి మీ అందరికీ, ఆదివాసీ సమాజానికి, గిరిజన సమాజానికి తోడుగా అండదండగా ఉంటున్నటువంటి మేధావులు కానీ, ఇతర సామాజిక కులాల పెద్దలు కానీ వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలను తెలియజేస్తూ, మేమందరము, నేను మళ్ళీ ఒకటే చెప్తున్నా, ఎక్కడైతే పేదరికం ఉంటుందో అక్కడ మన ప్రభుత్వం, మన ప్రతినిధులు ఉండాలి. వాళ్ళను కూడా మనతో పాటు అభివృద్ధి పదంలోకి తీసుకురావాలి. అడవులలో ఉండేటువంటి జాతులు అంతరించిపోకుండా వాళ్ళకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించే విధంగా మనం కృషి చేయాల్సిన అవసరం ఉంది. కొంత అవగాహన ఉన్న వ్యక్తి, అదేవిధంగా మరి కొంత ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి ట్రైకార్ చైర్మన్గా ఈరోజు బెల్లయ్య గారు రావడం మాకు కూడా చాలా సంతోషం. ఆయన ఒక ఉద్యమ నేపథ్యం నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా, అన్ని కులాలు అన్ని జాతుల కష్టాలు తెలిసినటువంటి వ్యక్తిగా, మరి అందరినీ సమన్వయంతో ముందుకు నడిపించే వ్యక్తిగా ముందు నడిపే విధంగా కృషి చేయాలని మేమందరం కూడా మరి ముందుకెళ్ళడం కోసం.
తెలంగాణ భవన్లో ktr సమావేశం నిర్వహించారు. సుంకిశాల ప్రమాదానికి పూర్తి బాధ్యత పురపాలక శాఖకు బాధ్యతలు వహిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిదేనని ktr విమర్శించారు. revanth reddy అసమర్థత, చేతగానితనం వల్ల సుంకిశాల ప్రమాదం జరిగిందన్నారు. ప్రభుత్వం తప్పు లేకుంటే ఎందుకు వారం రోజుల పాటు దాచి ఉంచిందని మండిపడ్డారు. ఈ ప్రమాదం గురించి తమకు తెలుసునని వారం రోజులు గోప్యంగా ఉంచారని ఆరోపించారు.
ప్రజలకు జరిగిన ఒక తీరని నష్టం మీ అందరి దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకురావాలన్న ఉద్దేశంతో ఇవాళ ఈ సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. నిన్న మొన్న పంప్ హౌస్ అక్కడ జరిగిన ఘర్షణల్లో నాకు గుర్తున్నంత వరకు సబ్జెక్టు కరెక్షన్ ఒక సబ్ ఇన్స్పెక్టర్ కూడా చనిపోయాడు. అంత బీభత్సమైన పోరాటం ఆనాడు నల్లగొండ జిల్లాలో జరిగింది. దాంతో ఇంత ఘర్షణ జరిగిన తర్వాత, ఇంత గొడవ జరిగిన తర్వాత ఆ పథకం మొత్తానికి మొత్తంగా అటకెక్కింది, మర్చిపోయారు. తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు AMRP అనే ప్రాజెక్టును పూర్తి చేశారు. ఎలిమినేటి మాధవరెడ్డి గారి పేరు మీద ప్రాజెక్టు పెట్టి దాన్ని పూర్తి చేసినప్పుడు మళ్ళీ తాగునీరు hyderabad కి ఇవ్వాలి సుంకిశాల నుండి అనే ప్రతిపాదన మళ్ళీ మీదకి వచ్చింది. అంటే ఒకవైపు రైతులకు సాగునీరు ఇస్తూనే మరొక వైపు hyderabad కు తాగునీరు ఇవ్వాలి అనే ఆలోచనతో ఆనాడు రైతులను ఒప్పించి మరి 2001-3 ప్రాంతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మొదటి దశగా 90 మిలియన్ గ్యాలన్ల మంచినీళ్ళను hyderabad 90 MGD తరలించే విధంగా ఆనాడు పథకాన్ని మొదటి దశ పూర్తి చేయడం జరిగింది. ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో 2, 3 దశల్లో కృష్ణా ఫేజ్ 2, ఫేజ్ 3 అని పెట్టి 90 MGD చొప్పున మళ్ళీ ఒక 180 MGDని మళ్ళీ తెర మీదకి తీసుకొస్తే ఆ రోజు అప్పుడున్న పరిస్థితుల్లో రైతులు మళ్ళీ మాకు ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేదు, మా తెలంగాణ వస్తుంది, వచ్చినాక ఆనాడు తీసుకుంటామని చెప్పి రైతులు ఆందోళన చేయడంతో మళ్ళీ వెనక్కిపోయింది. ఆ తర్వాత hyderabad మహానగరం విస్తరిస్తూనే ఉంది గత దశాబ్దాలుగా. ముఖ్యంగా గత దశాబ్దంలో అయితే బ్రహ్మాండంగా విస్తరించింది. hyderabad పెరుగుతున్న నీటి అవసరాలు, తాగునీటి అవసరాలను దృష్టిలో పెట్టుకొని పెద్దలు kcr గారు మరి ఒకవైపు వాయువేగంతో సాగునీటి ప్రాజెక్టులు కడుతూ
బంగారం లాంటి నీళ్లను బంగాళాఖాతంలోకి వదిలేస్తున్నారని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అన్నారు. రైతు బంధు కోసం తెలంగాణ రైతాంగం ఎదురు చూస్తుందన్నారు. ఇది ఇవ్వకపోగా కనీసం నీళ్లను కూడా ఎందుకు ఎత్తిపోయట్లేదని ఆయన మండిపడ్డారు. kcr గత ఏడాది పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో ఒక పంపును ప్రారంభించారని తెలిపారు.
లేకపోయినామన్నారు. రైతుల పంటలు నిండిపోతుంటే అదొక ఓదార్పుగా మాట్లాడారు.
మరి ఈరోజు సగటున 30 టీఎంసీల నీళ్లు రోజు సముద్రంలో కలుస్తున్నాయి కృష్ణానది. మీ ముందు చూపు ఎక్కడ పోయింది? అంటే బంగారం లాంటి నీళ్లను బంగాళాఖాతంలో వదిలినటువంటి ఘనమైన పాలన మీది ఇవాళ. ఈ పాటికి మా ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి ఏడు జూన్ 30 నుంచి జూలై 15 తారీఖు లోపలే పంపులన్నీ స్టార్ట్ అయ్యేది. కేఎల్ఐ, భీమా, నిట్టెపాడు, కోయిల్ సాగర్ అని. ఇలా మీ నిర్వాకం సిస్టమ్ అంతా రెడీ చేసి పెట్టి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు సంబంధించినటువంటి మేజర్ సిస్టమ్ అంతా రెడీగా ఉంది.
Super speciality.
పోయిన సంవత్సరం September 16వ తారీఖు నాడే kcr గారు Palamuru Rangareddy ప్రాజెక్టుకు
Team to be with. So all my love to everybody and
ఏవైనా మీకు ఇక్కడ సదుపాయంలో ఉంటుంది.
సంబంధించినటువంటి ఒక పంపును ఫస్ట్ లిఫ్ట్ దగ్గర నార్లాపూర్ దగ్గర ఆపరేషన్లు చేసినారు.
క్రిటికల్ హాస్పిటల్స్ అన్నిటికన్నా మీకు
my staff, my patient.
success అయింది.
దీంట్లో అన్ని సదుపాయాలు.
సక్సెస్ కావడమే కాదు, శ్రీశైలంలో నీళ్లు అడుగంటే సమయం వచ్చే వరకు ఉన్నటువంటి నీళ్లను సద్వినియోగం చేసుకొని సుమారు ఆ టైంలో 2.5 టీఎంసీల నీళ్లను నార్లాపూర్లో రిజర్వ్లో ఉంచినాం. నార్లాపూర్ రిజర్వాయర్లో ఉండేటువంటి నీళ్లను కనీసం కేఎల్ఐ సిస్టమ్ కన్నా ఇబ్బంది వచ్చినప్పుడు ఆ రిజర్వ్లో ఉన్న నీళ్లను వాడుకునేటువంటి ప్రయత్నం కానీ తాపత్రయం కానీ మీరు కనపరచరు. ఆ ఆలోచన కూడా చేయలే, ఇట్లా తీసుకోవచ్చు అనేటువంటి ఉపాయం కూడా అల్లలే. ఈరోజు సిస్టమ్ ఉండేటువంటిది పాలమూరు రంగారెడ్డిలో నార్లాపూర్లో 3 పంపులు రెడీగా ఉన్నాయి, ఏదులలో 4 పంపులు రెడీగా ఉన్నాయి. నార్లాపూర్ నుంచి ఏదుల మీదుగా వట్టెం దాకా Narlapur reservoir 6.6 TMC, Yedula almost 7 TMC.
గత 4 ఏళ్ల క్రితం భారీ వర్షాలకు సైకిల్ తొక్కుతూ వచ్చిన చిన్నారి సుమేధ నాలాలో పడిపోయి బండ చెరువులో శవమై తేలింది. అప్పుడు కొంతమంది అధికారులు నామమాత్రపు చర్యలతోనే సరిపెట్టారు. మళ్లీ వర్షాకాలంలో ఇలాంటి దుర్ఘటన పునరావృతం కాకూడదని నాలా పూడిక పనులు చేపట్టారు. సుమేధ ఉదంతాన్ని దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి అధికారులతో కలిసి దీన్ దయాళ్ నగర్లో పర్యటించారు. నాలా పూడిక అట్టడుగు నుండి తీసేస్తేనే వరద నీటి ప్రవాహం కాల్వలోకి చేరకుండా ఉంటుందని ఎమ్మెల్యే తెలిపారు. అట్టడుగు నుండి పూడిక తీసి నాలాలో నుండి చెత్తను పూర్తిగా తొలగించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. జరుగుతున్న పూడిక తీత పనులను ఎమ్మెల్యే స్వయంగా తానే లోతైన నాలాలోకి దిగి పర్యవేక్షించారు.
అది అవతల ఆడ అది దీన్ దయాళ్ నగర్ దగ్గర ఆడ చేస్తున్నట్టుగా
అవతల దీని దయాళ దగ్గర ఇప్పుడు పోతాం ఆడికి, మనం అక్కడికి వెళ్తాం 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 ఆడికి.
ఇదంతా సిల్టే కదా.
అవును సార్, అవును సార్. ఆ పైన చెత్తలు అవి మన ఏమంటారు బట్టలు అవి ఉంటాయి కదా, అవి అవి చేస్తున్నాం.
ఓకే.
మొత్తం లోపల సీటు కూర్చుంది ఉన్నది, ఆ పైన ఉన్నాయని తీసుకుంటే అవి తీసేస్తాం లోపల.
ఓ
ఇదిగో సార్, మీరు ఇది చూడండి.
ఇది ఈ నాలుగైదు పోయేటట్టు ఉన్నాయి కదా.
This one. నాలుగైదు ఇవి కాదు సార్, పైన స్లాబ్ ఉంది.
నాగుల పంచమి పర్వదినం పురస్కరించుకుని పటాన్చెరువు డివిజన్ పరిధిలోని పూజలు నిర్వహించారు. నాగులగడ్డ నాగులమ్మ దేవాలయాన్ని స్థానికులు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. పటాన్చెరువు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి ప్రజలందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు తెలిపారు. ఈ పూజా కార్యక్రమంలో మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయ్ కుమార్, మాజీ ఎంపీపీ యాదగిరి యాదవ్, అదేవిధంగా సీనియర్ నాయకులు గూడెం మధుసూదన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని గిరిజన సంక్షేమ అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు. ఆదివాసీ గిరిజన వీరులు రామ్జీ గోండు, కొమరం భీం విగ్రహాలకు ఏలేటి పూలమాలలు వేసి నివాళులర్పించారు. నిర్మల్ జిల్లాలో ఆదివాసీల అభివృద్ధికి అవసరమైన కృషి చేస్తారని ఆయన తెలిపారు. వారికి అవసరమైన అభివృద్ధి పనులను త్వరితగతిగా పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. ఆదివాసీల అభ్యున్నతికి అన్ని విధాలా పాటుపడతామని తెలిపారు.
ఈ రోజు కొమరం భీం పుట్టినటువంటి ఆదిలాబాద్ జిల్లా, రామ్జీ గోండ్, కొమరం భీం లాంటి యోధుల్ని ఇచ్చినటువంటి జిల్లా ఇది ఆదిలాబాద్ జిల్లా. యావత్ ప్రపంచంలోనే గర్వంగా మేము ఆదిలాబాద్ జిల్లా వాసులమని చెప్పుకునేటువంటి గర్వకారమైనటువంటి ఆదిలాబాద్ జిల్లా. అడవులకు పుట్టినిల్లు, ప్రేమకు పుట్టినిల్లు, అమాయకత్వానికి పుట్టినిల్లు, అందరినీ ఆదరించి అభిమానించే ఆదిలాబాద్ జిల్లా నా ముద్దు బిడ్డలందరికీ కూడా పేరు పేరున నమస్సుమాన్ తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఇప్పుడే మిత్రులు చెప్పారు, ఇక్కడ రామ్జీ గోండ్ ఏదైతే 1000 ఊరల మర్రిలో ఆ రోజు నిజాం నిరంకుశ పాలనలో ఉరి తీయబడ్డరో అలాంటి పవిత్రమైనటువంటి 1000 ఊర్ల మర్రి దగ్గర ఒక పర్యాటక కేంద్రం కింద కోటి రూపాయలతోటి దసరా రోజు ప్రారంభోత్సవం చేసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. కోటి రూపాయల నిధులు మంజూరు చేయించి ఆ ప్రాంతంలో ఆ అమరవీరులకు స్తూపాన్ని, రామ్జీ గోండ్ పెద్ద స్టాచ్యూని, దాంతో పాటు ఆ ప్రాంతంలో పర్యటనకు ఒక పార్క్ ని ఏర్పాటు చేసుకొని నిర్మాణం వస్తే గత చరిత్ర గుర్తుకొచ్చే విధంగా, గత పాలకులు ఈ ప్రాంతంలో చేసిన అన్యాయం అక్రమాలు గుర్తొచ్చే విధంగా, గత పాలకులు ఈ ప్రాంతంలో ఏ రకంగా అరచకాలు, ఏ రకంగా అన్యాయం చేసి మన బిడ్డల్ని పొట్టలు పెట్టుకొని వందల మందిని, వేల మందిని అనవసరంగా ఉరితీసి హింసించారో అవన్నీ కూడా గుర్తొచ్చే విధంగా ఈ ప్రాంతంలో 1000 ఊర్ల మర్రిని మరొక్కసారి అభివృద్ధి చేసుకొని పర్యాటక కేంద్రంగా మార్చుకుంటామని తెలియజేస్తున్నా. అంతేకాదు, ఈ విద్యార్థిని విద్యార్థులకు సమస్యలున్నాయి. ఈ ప్రాంతంలో చదువుకునేటువంటి విద్యార్థులు.
మహబూబ్ నగర్ ఎంపీగా తొలిసారి పార్లమెంట్లో డీకే అరుణ మాట్లాడారు. తొలి సమావేశంలోనే పార్లమెంటులో మాట్లాడే అవకాశం కల్పించిన డిప్యూటీ స్పీకర్కు ధన్యవాదాలు తెలిపారు. 2047 కల్లా ప్రధాని మోదీ వికసిత్ భారత్ సంకల్పం నెరవేరుతుందన్న నమ్మకం ఉందన్నారు. మహబూబ్ నగర్ ఎంపీగా తనను గెలిపించిన పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు, ఓటర్లందరికీ ధన్యవాదాలని ఎంపీ అరుణమ్మ తెలిపారు.
माननीय सदस्य श्रीमती DK Aruna ji.
Respected Madam, thank you very much for giving me an opportunity to speak in the House of today. On the occasion, I also thank Sri Narendra Modi ji, who is able, dynamic and visionary leader to make India as Viksit Bharat by 2047. And with his blessings, I have won the Lok Sabha election and also thank my constituency people for electing me to Parliament, representing from Mahabubnagar Parliament constituency. I would like to bring to your kind notice regarding the need to set up a new Sainik school in Narayanpet district headquarters, which falls in my Mahabubnagar parliamentary constituency in Telangana state. In this regard, I would say that at present there is no Sainik school in my entire constituency. My constituency people have urged me at various platforms whenever I go to my constituency. Earlier, a survey was done, an extent of 50 acres of land was identified at Eklaspur village in Narayanpet district headquarters and assembly constituency for establishment of a Sainik school. But the then BRS government has not alienated land to establish.
Mahatma Jyotiba Phule ప్రజాభవన్లో ప్రజావాణి కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు డాక్టర్ చిన్నారెడ్డి, prajapalana ప్రత్యేక అధికారి దివ్య ఈ కార్యక్రమంలో పాల్గొని దరఖాస్తులు స్వీకరించారు. ప్రజాభవన్కు వచ్చిన వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. మొత్తం 502 దరఖాస్తులు అందాయని తెలిపారు. రెవెన్యూ పరమైన సమస్యలకు సంబంధించి 112, మైనార్టీ వెల్ఫేర్కు సంబంధించి 71, పౌర సరఫరాల శాఖకు సంబంధించి 69, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకు సంబంధించి 42, మున్సిపల్ శాఖకు సంబంధించి 35, ఇతర శాఖలకు సంబంధించి 173 దరఖాస్తులు అందినట్లు అధికారులు తెలిపారు. Pinvesco Capital India Private Limited 11వ బ్రాంచ్ను ఘట్కేసర్లో చైర్మన్ రాకేష్ అలమంద, సిబ్బంది చంద్రశేఖర్, రామారావుతో కలిసి ప్రారంభించారు. మహిళలు పరిశ్రమలు స్థాపించి ఉపాధిలో ముందుకు వెళ్లేలా ప్రాధాన్యమిస్తున్నారని సంస్థ చైర్మన్ రాకేష్ తెలిపారు. ఆర్బీఐ గైడ్ లైన్స్ పాటిస్తూ సూక్ష్మ చిన్న తరహా పరిశ్రమలకు అతి తక్కువ వడ్డీతో రుణాలు ఇచ్చి ప్రోత్సహిస్తూ సంస్థ ముందుకెళ్తుందని అన్నారు. ఘట్కేసర్ సమీపంలోని సుమారు 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రజలందరూ ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. అతి తక్కువ వడ్డీకి రుణాలు పొందాలని, తిరిగి చెల్లించి వారి అభివృద్ధి సంస్థ అభివృద్ధికి సహకరించాలని సంస్థ చైర్మన్ రాకేష్ ప్రజలను కోరారు.
అందరికీ నమస్కారం. మా డైరెక్టర్ గారు శ్రీ రాకేష్ అలమంద గారి ఆలోచనకు అనుగుణంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి గైడ్లైన్స్ని పాటిస్తూ మేము మా ఫిన్వెస్కో క్యాపిటల్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ ద్వారా ఎంఎస్ఎంఈ ఎవరైతే స్మాల్ అండ్ మీడియం వ్యాపారస్తులు ఉన్నారో దానిలో కూడా మహిళలకి అధిక ప్రాధాన్యతనిచ్చి వాళ్ళని స్వశక్తిగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వ్యాపారాలు చేసుకొని అభివృద్ధి చెందుతూ వారింట్లో కూడా ఫైనాన్షియల్గా సపోర్ట్ వాళ్ళు అందించి వాళ్ళు వ్యాపారంలో రాణిస్తూ అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో కొత్తగా మేము తయారు చేసినటువంటి joint liability groups for womens కోసం తయారు చేసి ఆర్బీఐ గైడ్లైన్స్కి అనుసంధానంగా వాళ్ళు ఇచ్చినటువంటి పర్టికులర్స్ సిబిల్ ఏదైతే బిజినెస్లో ఉన్నటువంటి ఎంటిటీస్ని వాళ్ళందరూ వ్యాపారాన్ని అభివృద్ధి చేయడం కోసం ఈ కొత్త ప్రోడక్ట్ రెడీ చేసి మన ఫిన్వెస్కో ద్వారా ఎవరైతే మహిళలు వ్యాపారం చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ ఒక శుభవార్త. మేము ప్రజెంట్ తెలంగాణలో రంగారెడ్డి డిస్టిక్లో ఘట్కేసర్లో నూతన బ్రాంచ్ని ఈరోజు ఓపెన్ చేశాము. ఇక నుంచి తెలంగాణలో ఉన్నటువంటి అన్ని
నా పేరు Rakesh, director, Finvesco Capital India Private Limited. మా నూతన ఘట్కేసర్లో ఉన్నటువంటి నూతన శాఖ, మా 11వ శాఖ ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి మిత్రులకి, ఆహ్వానితులందరికీ కూడా ధన్యవాదాలు. మేము హైదరాబాదులో ఇది మా రెండవ శాఖ. మేము 2023వ సంవత్సరం నుంచి ఫుల్ ఎక్స్పాన్షన్లో ఉన్నాం. అందులో భాగంగా ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడులో మా శాఖలు విస్తరించి ఉన్నాయి. అంతేకాకుండా తమిళనాడులో తిరువన్నామలైలో కూడా మా శాఖ రాబోతోంది. మేము మైక్రో, స్మాల్, మీడియం ఎంటర్ప్రీనర్స్ రుణాలు ఇవ్వాలనే ముఖ్య లక్ష్యంతో ముందుకు పోతా ఉన్నాం. అందులోనూ ఉమెన్ ఎంటర్ప్రీనర్స్ని ఎంకరేజ్ చేయాలనేటటువంటి ఒక లక్ష్యంతో ముందుకెళ్తున్నాం.
ప్రపంచంలోని దేశాలు ప్రస్తుత సమస్యలు, భవిష్యత్తులో ఎదురయ్యే సవాళ్లను విద్యార్థులు ఆయా దేశాల ప్రతినిధులుగా వ్యవహరిస్తూ గళమెత్తారు. hyderabad మెరిడియన్ హై స్కూల్ పాఠశాలలో మోడల్ యునైటెడ్ నేషన్ సమావేశాలను ప్రారంభించారు. నగరంలో వివిధ పాఠశాలలకు 7, 8వ తరగతికి చెందిన సుమారు 425 మంది విద్యార్థులు ఈ సదస్సులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు వివిధ దేశాల ప్రతినిధులుగా వ్యవహరిస్తూ ఆయా దేశాల్లోని సమస్యలను, సవాళ్లను ప్రస్తావించారు. మోడల్ ఐక్యరాజ్య సమితి 9వ ఎడిషన్ సందర్భంగా 9 కమిటీలను ఏర్పాటు చేసినట్లు పాఠశాల ప్రిన్సిపాల్ భవానీ తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఉత్సాహంగా వారు ఆయా దేశాలపై చేసిన అధ్యయనాలను వెల్లడించారు.
Meridian School Madhapur Model United Nations 9th edition ఈ రోజు ప్రారంభించుకుంది.
ఇది 3 రోజుల వరకు కొనసాగే ఒక కాన్ఫరెన్స్ అని చెప్పచ్చు. ఆగస్టు 9, 10, 11వ తేదీల నాడు దాదాపు 427 students and 51 schools across అందరూ వచ్చి పార్టిసిపేట్ చేసి దీని నుంచి చాలా వివిధమైనటువంటి అంశాలని తెలుసుకుంటారు. మన చదువు వల్ల మనకి జ్ఞానం మాత్రమే లభించదు. దానిని పెంపొందించడానికి విశ్వవిఖ్యాతంగా జరిగే అనేక సంక్షోభాల గురించి తెలుసుకుని వాళ్ళు వాటికి ఒక సొల్యూషన్ ఇవ్వడానికి యునైటెడ్ నేషన్స్లో ఎలాగైతే వాళ్ళు వాదన ప్రతివాదనలతో ఒక రెజల్యూషన్కి వస్తారో, మన పిల్లలు కూడా రీసెర్చ్ ద్వారా ఇంకాస్త తెలుసుకొని మన వంతు సాయం ఈ ప్రపంచానికి ఎలా ఇవ్వాలి, భావితరాలుగా మనం ఈ ప్రపంచానికి ఆదర్శంగా ఎలా నిలవాలి అని వాళ్ళు తెలుసుకుంటారు. 3 రోజుల పాటు జరిగే ఈ మోడల్ యునైటెడ్ నేషన్స్లో విభిన్న అంశాలు, గ్లోబల్ వార్మింగ్ గురించి అనుకోండి, లేదంటే పొలిటికల్ ఇన్స్టెబిలిటీ గురించి అనుకోండి, లేదంటే ఇప్పుడు అత్యధికంగా మనకు వినబడే డ్రగ్ పెడ్లింగ్ ఎలాగ మన సొసైటీని.